ఇప్పుడు ఇదంతా కూడా ఈ లిక్విడ్ నేను వాటర్లో దానికి కొంచెం ఎక్కువే పడుతుంది, పెద్ద టబ్బు కాబట్టి. ఆశ్చర్యపోతారు ఇవి చూస్తే, అంత బాగా వస్తున్నాయండి. ఎన్నున్నాయి చూడండి, ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా వేలాడుతూ. ఇది మంచి సీజన్ అండి పచ్చిమిరపకాయలు అయితే పెంచుకోవడానికి. ఇవి వచ్చిన తర్వాత కాకపోతే ఇక్కడ చూడండి, అసలు ఇది మీకు ఎన్నో మొక్కల్లా కనిపిస్తుందండి. ఇది ఎన్ని ఉన్నాయి చూడండి పచ్చిమిరపకాయలు, అసలు మామూలుగా లేవు. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మనం మిద్దె తోటలో మిరపకాయలను ఎలా పండించుకోవాలో చూసేద్దామండి. నేనైతే ఇప్పుడు కొంచెం చిన్న చిన్న పాట్స్లోనే చాలా చక్కగా మంచి క్రాప్ వచ్చే విధంగా ఒక మొక్క నుంచి ఎక్కువ మిరపకాయలు కోసుకునేలాగా చేసుకుంటున్నానండి. అదేంటి, దానికి ఏంటి చిట్కాలు ఉన్నాయో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఒక మంచి ఫర్టిలైజర్ అయితే ఇచ్చానండి, అదేంటని నన్ను కమెంట్స్లో అడిగారు. తప్పకుండా ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నాను, మీరు కూడా అప్లై చేయండి. మిరపకాయలు అయితే చాలా గుత్తులు గుత్తులుగా కాస్తాయి. సో ఇప్పుడైతే మిరపకాయలు మన గార్డెన్లో ఎలాంటి రకాలు ఉన్నాయో మనం చూసేద్దాం. మిరపకాయల కోసం పోషకాలు ఎలాంటివి ఇవ్వాలి, మిరపకాయ మొక్కని ఏ విధంగా పెంచుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం అండి. Welcome to our channel mind diversion. ఇక్కడ కొన్ని మొక్కలు అయితే వేసుకున్నానండి. ఇగో ఇంకా పూత వస్తుంది దీనికి, ఈ ప్లాంట్కి. ఇక్కడ మీకు తెలుసు కదండి, మనకి ఈ చెర్రీ మిర్చి, చెర్రీ మిర్చి చాలా ఘాటు ఉంటుంది. ఇదొక వెరైటీ అనమాట మన దగ్గర ఉంది, చాలా బాగుంటుందండి ఇది. అసలైతే ఇవి చూస్తుంటేనే చాలా నచ్చుతుంది కదా, కలర్ కూడా అంత బాగుంటుంది రెడ్ కలర్లో, అలాగే ఘాటు ఎక్కువ. ఇవి నేను సీడ్స్ కూడా కొన్ని సేవ్ చేసుకున్నాను, చేసుకొని మళ్ళీ ప్లాంటేషన్ కూడా చేసుకున్నానండి. ఇదొక రకం అనమాట. చెప్పాను కదండి నారు వేసుకున్నానని. ఆ ఒక్క పచ్చిమిరపకాయ తీసుకొచ్చి నేను ఇలాగా గింజలు తీసేసి ఇలా వేస్తే చక్కగా ఇలాగా మిరపకాయలు వచ్చాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోవచ్చండి వేరే పాట్లోకి. సింగిల్ సింగిల్ పాట్స్లో వేసుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తాయి. చిన్న దాంట్లో కూడా మనం ఈజీగా పెంచుకునే మొక్క అండి ఇది పచ్చిమిరపకాయలు. కొంచెం షేడెడ్లో కాకుండా డైరెక్ట్ ఎండ్ ప్లేస్లో ఉంచితేనే మొక్కలు బాగా ఎదుగుతాయి. అలా తీసి వేసుకున్న మొక్కలండి ఇవి. చూడండి, ఇక్కడ నేను ఆయిల్ క్యాన్స్ ఉంటే కట్ చేసేసి ఇలా వేసుకున్నాను. ఇందులో చక్కగా ఎదుగుతున్నాయండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇంక ఇక్కడ ఒకటి. దీనికి ప్లేస్ మళ్ళీ ఆక్యుపై చేయకుండా వేరే చోట పెట్టకుండా ఇలా టబ్స్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇవి చక్కగా మిరపకాయలు కాస్తాయి. మనకు కొంచెం టైం ఇస్తే ఇవి కూడా చక్కగా పోతొస్తుంది.
ఇదిగోండి, ఇది ఒక గ్రో బ్యాగ్లో వేసుకున్న మొక్క అనమాట. ఇది ఇంకా రాలేదు, కానీ మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఈ టిప్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు మనం ఇలా టిప్స్ కనుక కట్ చేసామనుకోండి, అప్పుడు మనకి మరలా బాగా బ్రాంచెస్ వచ్చి, ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, బాగా బ్రాంచెస్ వస్తాయండి. చక్కగా ఎక్కువ మిరపకాయలను కాయించుకోవచ్చు ఒక్క ప్లాంట్ నుంచే. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉందండి. ఇందులో కూడా వేసుకున్నాను, ఒక మూడు మొక్కలు పెట్టాను అనమాట. మూడు మొక్కలు కూడా ఎదుగుతున్నాయి, పూత వస్తుంది. ఇంకో దగ్గర ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, చూసారు కదా, చాలా పెద్దదిగా ఎదిగింది. గ్రో బ్యాగ్లో పెట్టాను కదా, సో అందుకని పెద్దగా వచ్చి ఇక్కడ కూడా మనకి కా ఇంకా పూతలోనే ఉన్నాయన్నమాట ఈ ప్లాంట్స్ అన్నీ కూడా. ఈ ప్లాంట్స్ పూతలో ఉన్నాయి కానీ కొన్ని మొక్కలు అయితే ఇలాగా కాపు వచ్చాయండి. ఇక్కడ చూడండి చాలా చక్కగా వచ్చాయి. ఇది ఒక న్యూ వెరైటీ అనమాట. ఇది మనకి ఈ రెడ్ కలర్లో అవ్వట్లేదండి, చూద్దాం అసలు ఇది ఏ వెరైటీ నాకు తెలియట్లేదు. నేను వేసిన ఆ రెడ్ కలర్ చెర్రీ మిర్చి అనుకుంటున్నాను, కానీ చూడాలండి ఇది కలర్ షేడ్ అయ్యి వచ్చిన తర్వాత. కాకపోతే ఇక్కడ చూడండి, అసలు ఇది మీకు ఎన్నో మొక్కల్లా కనిపిస్తుందండి. ఇది ఎన్ని ఉన్నాయి చూడండి పచ్చిమిరపకాయలు, అసలు మామూలుగా లేవు, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఎక్కడ చూసినా మిరపకాయలే. చూసారు కదా, చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. కాకపోతే మీకు అబ్జర్వ్ చేసారా, ఇది ఒకటే మొక్క అండి. ఇగో సింగిల్ మొక్క చూసారు కదా, సింగిల్ మొక్క. అయితే నేను ఇది బ్రాంచెస్ కూడా కట్ చేయలేదు, అసలు చిగురులు కూడా కట్ చేయలేదు. కానీ ఇదే దానంతలో అదే పక్క నుంచి అలాగా బ్రాంచెస్ పక్క నుంచి వచ్చి చాలా వచ్చాయండి. చాలా వచ్చి చక్కగా ఎన్ని కాసినాయో ఈ పచ్చిమిరపకాయలు, భలే ఉన్నాయి, రౌండ్గా బాగున్నాయండి. మంచి హెల్తీగా ఎదుగుతుంది ఈ ప్లాంట్ అయితే. ఇంకో దగ్గర ఉందండి, ఇంకోటి చూపి ఇక్కడ ఉందండి అది ఇంకొక మొక్క, పొడవు మిర్చి అనమాట. మీకు ఇంకొకటి కూడా తెలుసు కదా, నలుపుది బ్లాక్ మిర్చి కిందన ఉందండి. ఇంకా అది నేను చూపించట్లేదు, ఎందుకంటే అది ఇంకా డౌన్కి వెళ్ళాలి. అది సూర్యముఖి, అది మిర్చి, అది బ్లాక్ అనమాట. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా ఇదొక పచ్చిమిరపకాయ వెరైటీ చూడండి ఎంత బాగున్నాయో అసలు. సైజు కూడా మీరైతే ఆశ్చర్యపోతారు ఇవి చూస్తే, అంత బాగా వస్తున్నాయండి. ఎన్ని ఉన్నాయి చూడండి ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా వేలాడుతూ. ఇది మంచి సీజన్ అండి పచ్చిమిరపకాయలు అయితే పెంచుకోవడానికి. ఈ విధంగా మనం ఇలా చిన్న చిన్న టబ్స్లో కూడా ఈజీగా పెంచుకునే ప్లాంట్. ఇదిగోండి, ఇది మనం ఎప్పటికప్పుడు దీనికి ఆకుముడత వస్తుంది. ఆకుముడత వచ్చినప్పుడు మనం పుల్లటి మజ్జిగలో వెల్లుల్లిని కొంచెం మెత్తగా చేసేసి దాన్నే స్ప్రే చేస్తూ ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు, పోతుంది ఆకుముడత అనేది. ఇక ఇలాగ ముడుచుకుపోతుంటాయి. ఇవేం చేయాలంటే ఫస్ట్ ఇవి తీసేసుకోవాలి. ఇది కానీ ఉంచితే మనకి ఏంటంటే మొత్తం చెట్టు అంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలాంటివి తీసేస్తే మనకి మరలా ఫ్రెష్ ఆకులే ఉంటాయి, చెట్టు అంతా కూడా హెల్తీగా ఉంటుంది. సో మనకి ఇలాగా పచ్చిమిరపకాయలు ఇంత బాగా రావడానికి నేను ఏ ఫర్టిలైజర్ ఇచ్చానో మీకు చూపిస్తానండి. హై ప్రోటీన్ వాల్యూస్ ఉన్న మంచి లిక్విడ్ ఫర్టిలైజర్. ఈ ప్రోటీన్ వాల్యూస్ ఉన్న ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే ఇలాగా ఎప్పటికీ కాపు అనేది బాగా వస్తుందండి, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఆ మిరపకాయలు ఇవి చూసారు కదా, ఎప్పటికప్పుడు నేను కట్ చేస్తూనే ఉంటున్నాను. చూద్దామండి ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో. మిల్ మేకర్స్ తీసుకుందామండి. మిల్ మేకర్స్లోని చాలా ప్రోటీన్స్ ఉంటాయి మనకి. ఈ మిల్ మేకర్స్లోని చక్కగా మొక్కలకి కావాల్సిన పోషకాలు అయితే లభిస్తాయి. సో ఇవైతే నానబెట్టిన తర్వాత ఈ వాటర్ని మనం మొక్కలకి అప్లై చేద్దాం. అది ఎలా చేద్దామో చూద్దామండి. ఇది బాగా నానింది కదండి. చక్కగా ఈ మిల్ మేకర్ని ఇలా మనం వాటర్ అంతా కూడా తీసేసి ఇది మనం వాటర్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ మిల్ మేకర్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయని తెలుసండి మనకి. దీనివల్ల మొక్కలకి చాలా బలం. ఈ పుల్లటి మజ్జిగ ఉంటుంది కదండి, మనము పెరుగుని బాగా పులిసిన తర్వాత దీంట్లో మనం ఈ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఈ వాటర్ ఉంది కదండి, ఇది మనం ఎంతైతే తీసుకుంటున్నామో దానికి డబల్ ప్లెయిన్ వాటర్ కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ లిక్విడ్ నేను వాటర్లో కలిపేసుకుంటున్నాను. చాలా బాగా పనిచేస్తుందండి, మొక్కలకి మంచి కాపు అయితే వస్తుంది. ఇదైతే ఇప్పుడు పచ్చిమిరపకాయల మొక్కలు అన్నిటికీ కూడా వేద్దాము. ఒక్కొక్క మగ్గు చొప్పున ఇచ్చేస్తే సరిపోతుందండి. అలాగే ఇక్కడ కూడా ఉంది. ఇలా కొంచెం కొంచెం ఈ లిక్విడ్ రూపంలో ఇస్తే పచ్చిమిరపకాయల కాపు అనేది బాగా వస్తుందండి. ఇక్కడ కూడా ఉంది కదా. అలాగే ఇక్కడ మనకి చెరిమిర్చి టైప్లో ఉంది కానీ ఇది ఏ వెరైటీయో తెలియట్లేదు, దీనికి కూడా వేసేద్దామండి. దానికి కొంచెం ఎక్కువే పడుతుంది, పెద్ద టబ్బు కాబట్టి. ఇలా అప్పుడప్పుడు మనం తీసుకునే కేరింగ్ వల్లే మనకి ఏ పంట అయినా కూడా అద్భుతంగా పండుతుందండి.
అంటే ఎప్పటికప్పుడు మనం ఏమి ఇస్తున్నాము, ఫర్టిలైజర్స్ రూపంలో ఏమి ఇస్తున్నాము, మొక్కలకి ఏం బలమైన ఫుడ్ ఇస్తున్నాము అంటే మెన్యూర్ కానీ కంపోస్ట్లు కానీ, అలాగే ఇక మట్టిలోని ఈ క్రిములు అంటే ఇలాంటివి చూడండి డిసీజెస్ రాకుండా కూడా మనం అలోవెరా జ్యూసెస్ కానీ ఇలాంటివి ఇస్తూ ఉండాలండి. అలా ఇవ్వడం వల్ల మొక్కలు ఎప్పుడు హెల్తీగా గ్రీనీగా పెరుగుతూ ఉంటాయి. ఓకేనండి, ఇలాగా పచ్చిమిరపకాయల కేరింగ్ అయితే తీసుకుంటాను నేను, అందుకనే మనకి ఇంత కాపు అయితే వస్తుంది. చాలా బాగానే వస్తున్నాయండి. ఈ విధంగా మీరు కూడా పెంచుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి. ఓకే అండి, మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్ అండి, బాయ్ అండి.